పార్టీ విధానాలు సరిగా లేనప్పుడు ఆ అభ్యర్థులు ఎటువంటి సేవ చేయలేరు, ఎలాంటి ఉపయోగం ఉండదు. కాబట్టి ఇప్పుడున్న మూడు రాజకీయ పార్టీలో కాంగ్రెస్ కానీ, BJP కానీ, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించడం సమంజసమైంది. గుణాలని, గణాలని, ఇంకేదో గతమని ఇవన్నీ చర్చకు తీసుకురావటం మంచిది కాదని చెప్తున్నా. మూడు జిల్లాల్లో ఉన్న నాలుగున్నర లక్షల మంది గ్రాడ్యుయేట్లకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరందరూ కూడా సవ్యంగా ఆలోచించండి, కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించండి. తద్వారా దేశంలో రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, లౌకిక విలువలు రక్షించుకుందాం. ఈరోజే పత్రికల్లో చూశాను, ప్రధానమంత్రి నోటి నుండి అనేక సందర్భాల్లో మతం వస్తుంది, నేను బతుకున్నంత వరకు ముస్లింలకు ఎటువంటి ప్రయోజనం జరగదని చెప్తున్నారు. ఈ దేశంలో పుట్టిన వాళ్ళే అన్ని మతాల్లో ఉన్నారు తప్ప, అందరూ భారతీయులే తప్ప కులం పేరిట మతం పేరిట ఎక్కడ లేదు. లేని విషయాలన్నీ ప్రధాని నేడు ప్రస్తావన తెస్తుండు. వాస్తవంగా తేవాల్సింది పదిహేను లక్షల రూపాయలు బ్లాక్ మనీని తెచ్చి అకౌంట్లో వేస్తున్నాడు, ఎటుపోయింది చెప్పాలి. తర్వాత పెద్ద నోటు రద్దు చేస్తే ఏం ప్రయోజనం జరిగిందో చెప్పాలి. రెండు కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తా అన్నది ఎటుపోయినాయో చెప్పాలి. అందరికీ ఉచిత వైద్యం, ఉచిత విద్య అందిస్తా అన్నారు, అది ఎటుపోతుందో చెప్పాలి. రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తా అన్నాడు, అటుపోతుందో చెప్పాలి. ఇవన్నీ చెప్పకుండా, తర్వాత బాలికల విద్య గురించి చెప్పకుండా మతం కులం పేరిట నేడు ఎన్నికలలో ప్రజల్ని తప్పుదోవ పట్టించడం అంటే అది సరైనది కాదు. అందుకొరకు ఈ వరంగల్లు, ఖమ్మం, నల్గొండ శాసనమండలి ఎన్నికలలో BJP, బీఆర్ఎస్ అభ్యర్థులను ఓడించండి, కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్నని గెలించ గెలిపించండి. రేపు సోమవారం నాడు జరిగే ఇరవై ఏడు తారీఖు నాడు జరిగే ఓటింగ్లో ప్రతి గ్రాడ్యుయేట్ పాల్గొనండి. సీరియల్ నెంబర్ రెండుపై ఒకటి వేసి ప్రథమ ప్రాధాన్యత ఓటిచ్చి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి నేను నల్గొండ, వరంగల్, ఖమ్మం ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఓటర్లందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. గ్రాడ్యుయేట్ల.